బంధురాత్మత్మ నస్తస్య ఏనాత్మైవాత్మనా జితః అనాత్మ నస్తు శత్రుత్వే వర్తేతాత్మైవ శత్రువత్. మనస్సును జయించిన వానికి మనస్సే ఉత్తమ మిత్రుడు. కానీ అట్లు చేయని వానికి అతని మనస్సే గొప్ప శత్రువుగా వర్తించును. తనకు తానే మిత్రుడగుట ఎట్లు సాధ్యము? అదే ఇక్కడ వివరించబడినది. ఆత్మ అంటే మనస్సు, శరీరము. జీవాత్మ దేహాత్మ భావనలో ఉన్నప్పుడు ఆత్మ అనే పదానికి అర్థం శరీరమనే భావిస్తాం. కానీ మన మనం దేహాత్మ భావనను అధిగమించి మానసిక స్థితిని చేరుకోగలిగినప్పుడు ఆత్మ అంటే మనస్సు అని అర్థమవుతుంది.